కంటోన్మెంట్లోని గులాబీ సైన్యం ఒక్కటైంది. కేసీఆర్ దీక్షా దివస్ ను విజయవంతం చేసేందుకు సిద్ధమయ్యారు.
జై తెలంగాణ, జై కేసీఆర్,
గ్రూపులెన్ని ఉన్నా తమ లక్ష్యం ఒకటే అన్నట్లుగా కదిలారు. కంటోన్మెంట్ నుండి పెద్ద ఎత్తున తరలి వెళ్లేందుకు సన్నద్ధమవుతున్నారు. కంటోన్మెంట్ ను బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ నివేదిత పిలుపు మేరకు పార్టీ శ్రేణులంతా తరలివచ్చారు. బోర్డు మాజీ సభ్యులు, సీనియర్ నాయకులు ఎవరి గ్రూప్ వారిదే అన్నట్లుగా కొనసాగినప్పటికీ సమావేశంలో మాత్రం అందరి లక్ష్యం దీక్షా దివస్ విజయవంతం అన్నట్లుగా కొనసాగినప్పటికీ నివేదిత రీ ఎంట్రీ ఈనాటి ప్రతీక కథనం మీ SCB News TELUGU ఛానల్లో.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై ktr,
కంటోన్మెంట్ ఉప ఎన్నిక అనంతరం 6 నెలల తర్వాత మొదటిసారి బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తల సమావేశం జరిగింది. ఇంపీరియల్ గార్డెన్లో కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ నివేదిత సారథ్యంలో సమావేశం నిర్వహించారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేష్ రెడ్డి, మాజీ సభ్యులు నళిని కిరణ్, అనితా ప్రభాకర్, లోకనాథంలు తమ అనుచర వర్గంతో కలిసి సమావేశంలో పాల్గొన్నారు. బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ రెండో వార్డు చెందిన తన టీం సభ్యులతో కలిసి ఇంపీరియల్ గార్డెన్లో జరిగిన సమావేశానికి హాజరయ్యారు. సీనియర్ నాయకుడు కెబి శంకర్రావు, మోడా డివిజన్ అధ్యక్షుడు ఆకుల హరికృష్ణ, వార్డు అధ్యక్షులు కిరణ్ కుమార్, రవికుమార్లతో పాటు సీనియర్ నాయకులు మహంకాళి షెర్విన్, అష్రఫ్ ఖాన్, పెంటా శ్రీహరి, మీనా భాస్కర్, సృజన ముదిరాజ్ తదితరులు నివేదిత వెంట స్టేజిపై ఆసీనులయ్యారు. బీఆర్ఎస్ భవన్లో శుక్రవారం జరిగిన దీక్షా దివస్ను విజయవంతం చేయడమే లక్ష్యంగా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సమావేశానికి నివేదిత ప్రాతినిధ్యం వహించారు. సమావేశంలో పాల్గొన్న పార్టీ శ్రేణులకు శుక్రవారం జరగబోయే కార్యక్రమాల విశేషాలను తెలియజేశారు. పెద్ద ఎత్తున కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి తరలివెళ్లి విజయవంతం చేయాలని నివేదిత పిలుపునిచ్చారు.
రేపు దీక్షా దివస్ కారణంగా మనం 29th November 2024 మనము అందరం కలిసి, మన తెలంగాణ వాసులు అందరం కలిసి పెద్ద ఎత్తున జరుపుకోవాలనేసి తెలంగాణ మన సైన్యం అంతా కూడా కలిసి ప్రతి ఒక్క వార్డు నుండి పెద్ద ఎత్తునగా మేమందరం కలిసి ఇక్కడ నుండి రేపు 2 o'clockకి బయలుదేరి బసవతారక హాస్పిటల్ దగ్గరికి విచ్చేసి అక్కడ ktr అన్నగారితో పాదయాత్రతో భవన్ వరకు మేము సాగిస్తామనేసి, రేపు జరగబోయే ఈ దీక్షా దివస్ చాలా గ్రాండ్ సక్సెస్గా చేద్దామనేసి మేమందరం ఇక్కడ ఒక మీటింగ్ పెట్టుకోవడం జరిగింది ఈరోజు.
6 నెలల తర్వాత మొదటిసారి బీఆర్ఎస్ కంటోన్మెంట్ నేతల సమావేశం జరగడంతో వార్డుల వారీగా మహిళా అధ్యక్షులు, సీనియర్ నాయకులు, కార్యకర్తల సమావేశంలో పాల్గొన్నారు. వార్డుల వారీగా మాజీ సభ్యులతో పాటు సీనియర్ నాయకులు తమ అనుచరులతో తరలివచ్చి సమావేశం విజయవంతం కోసం కృషి చేశారు. సమావేశానికి హాజరైన నాయకులు, కార్యకర్తలు వారి నాయకులతో కలిసి ఫోటోలు దిగుతూ జై బీఆర్ఎస్ నినాదాలతో మారుమ్రోగించారు. రేపు జరిగే సమావేశంలో పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులతో తరలివెళ్లి విజయవంతం చేయనున్నట్లు బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేష్ రెడ్డి తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పేదవారికి న్యాయం జరగడం లేదని, సంక్షేమ పథకాలు అమలు కావడం లేదని జక్కుల మహేష్ రెడ్డి ఆరోపించారు. నాయకులు, కార్యకర్తలు పార్టీకి ఎంతో ముఖ్యమని, కంటోన్మెంట్లో చెక్కు చెదరని విశ్వాసంతో కార్యకర్తలు ఉన్నారని జక్కుల మహేష్ రెడ్డి అన్నారు.
నిలబడతారు. డెఫినెట్ గా
కార్యకర్తలే మా స్ట్రెంత్. మరి మీరు లేదు మేము లేదు కాబట్టి రేపు ఈ యొక్క ఉద్యమం మళ్ళీ ఒక ఉద్యమం అనుకోండి. రేపు ఖచ్చితంగా దీక్షా దివస్ డెఫినెట్ గా ప్రతి ఒక్కరు మీ యొక్క హిమ్మతోటే మేము ముందుకు పోతాం. మంచి.
రేపు జరగబోయే కార్యక్రమంలో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ శ్రేణులు తరలి వెళ్లేలా బోర్డు మాజీ సభ్యులు ప్రణాళికలతో ముందుకు సాగుతున్నారు. కార్యక్రమానికి హాజరైన పార్టీ శ్రేణుల్లో నూతన ఉత్తేజాన్ని నింపేలా బోర్డు మాజీ సభ్యులు నల్లి కిరణ్, అనితా ప్రభాకర్, లోకనాథంలు ప్రసంగాలతో హోరెత్తించారు. కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని సూచించారు. తెలంగాణ సాధించడం కోసం కేసీఆర్ చేసిన దీక్షా దివస్ విజయోత్సవాన్ని చాటి చెప్పేలా పార్టీ శ్రేణులంతా పెద్ద ఎత్తున తరలి వెళ్లాలని పిలుపునిచ్చారు.
దీక్షా దివస్ చేపట్టినాడో అది రేపటి రోజున ఉన్నది. మరి పార్టీ అది పెద్ద ఎత్తున సెలబ్రేట్ చేయాలని మరి.
కంటోన్మెంట్ 4వ వార్డు నుండి సీనియర్ నాయకుడు ఎల్ ఆనంద్ తన అనుచర వర్గంతో కలిసి సమావేశంలో పాల్గొన్నారు. ఇన్ఛార్జ్ పదవి కొరకు ఎవరికి వారు ప్రయత్నాలు చేస్తుండగా తాము బీఆర్ఎస్ నాయకులమని, ఎవరి నాయకత్వంలోనైనా ముందుకు సాగేలా కార్యక్రమాలను విజయవంతం చేయడమే లక్ష్యమని ఎల్ ఆనంద్ తన టీం సభ్యులతో సమావేశంలో సందడి చేశారు. బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ 2వ వార్డు నుంచి పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులతో తరలివచ్చి ఇది తన బలమని చాటి చెప్పారు. జై తెలంగాణ, జై కేసీఆర్, జై ktr నినాదాలతో మారుమోగిస్తూ తనతో వచ్చిన నాయకులతో ఫోటోలు దిగుతూ శుక్రవారం జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పార్టీ శ్రేణులకు టిఎన్ శ్రీనివాస్ పిలుపునిచ్చారు.
కంటోన్మెంట్లో ఉన్నటువంటి కార్యకర్తలు చాలా చక్కగా కార్యకర్తలు అందరూ కూడా నేను చేతులు ఎత్తి నమస్కారం తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇటువంటి కార్యకర్తలు దొరకడం కష్టం చాలా. కాబట్టి కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో మరి ఇదే విధంగా కార్యకర్తలు లోటు లేదు. కార్యకర్తలు అందరూ కూడా మరి రాబోయే రోజుల్లో నాయకత్వం వహించి అందరూ కూడా ముందు తీసుకెళ్లి నడిపిస్తామని చెప్పి మేమందరం తెలియజేసుకుంటూ.
ఇంపీరియల్ గార్డెన్లో నివేదిత సారథ్యంలో జరిగిన సమావేశానికి కార్పొరేషన్ల మాజీ చైర్మన్లు గైర్హాజరయ్యారు. కంటోన్మెంట్ ఇన్ఛార్జ్ పదవి కొరకు పోటీ పడుతున్న గజ్జల నగేష్, మన్నె క్రిషాంకులు సమావేశంలో కనిపించలేదు. కార్పొరేషన్ మాజీ చైర్మన్ కు సంబంధించి అనుచరులు సైతం సమావేశంలో పాల్గొనలేదు. సమావేశానికి సంబంధించి నివేదిత కార్పొరేషన్ల మాజీ చైర్మన్లకు సమాచారం అందించినప్పటికీ నివేదిత సారథ్యంలో జరిగే సమావేశంలో పాల్గొనేందుకు కార్పొరేషన్ల మాజీ చైర్మన్లు అంతగా ఆసక్తి కనపరచలేదు. మరికొంతమంది నాయకులు ఇంపీరియల్ గార్డెన్ ప్రాంగణంలోకి వచ్చి తిరిగి వెళ్లారు. దేవాలయ చైర్మన్ గా పనిచేసిన తమకు కనీస సమాచారం ఇవ్వలేదంటూ రాజు సింగ్ ఇంపీరియల్ గార్డెన్ నుండి వెనుదిరిగారు.
మాట్లాడుకుంటారు, వాళ్ళంతా వాళ్ళే చెప్పుకుంటారు, ఎవరికి ఇంటిమేషన్ ఇయ్యరు. ఈ అంత పాత కథలు నడుస్తుంది మళ్ళీ.
మొత్తానికి 6 నెలల తర్వాత BRS contestant MLA cantonment BRS incharge Nivedita సారథ్యంలో సమావేశం నిర్వహించడం పార్టీ శ్రేణుల్లో సైతం నివేదిత రీ ఎంట్రీ అయ్యారంటూ చర్చ మొదలైంది. బీఆర్ఎస్ పార్టీ చేపట్టిన దీక్షా దివస్ ను విజయవంతం చేసేలా పార్టీ అధినేత ktr పిలుపుతో నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యేలు సమావేశాలు ఏర్పాటు చేస్తూ జన సమీకరణపై దృష్టి పెట్టారు. కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి నివేదితకు talasani srinivas yadav బాధ్యతలు అప్పగించడంతో సమావేశాన్ని ఏర్పాటు చేసి పార్టీ శ్రేణుల్లో నూతన ఉత్తేజాన్ని నింపారు. కంటోన్మెంట్ ఇన్ఛార్జ్ పదవి కొరకు కార్పొరేషన్ల మాజీ చైర్మన్ తో పాటు నివేదిత, బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాసులు పోటీ పడుతున్నారు. దీక్షా దివస్ తో తమ అనుచర వర్గంతో తరలివెళ్లి తమ బలాన్ని చాటేలా పట్టుదలతో పలువురు నాయకులు ఉన్నారు. మొత్తానికి బీఆర్ఎస్ క్యాడర్ దీక్షా దివస్ కు తరలి వెళ్లేందుకు సిద్ధమయ్యారు.
ఎప్పుడూ వార్డు ప్రజలకు అందుబాటులో ఉంటూ పదవి ఉన్నా లేకున్నా సేవకుడిగా ప్రజలకు సేవలందిస్తున్న telukunta Satish Kumar Gupta అన్నగారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. 5వ వార్డు అభివృద్ధి కొరకు నిరంతరం పాటుపడుతూ మార్పు కొరకు పరితపిస్తున్న మీ ఆశయం నెరవేరాలని ఆకాంక్షిస్తూ ఆ భగవంతుని అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు 5వ వార్డు వాసవినగర్ టీం సభ్యులు. గుప్పెడు మెతుకులు ప్లేట్లో నాట్యం చేశాయి. 5 ఏళ్లు నోట్లో వెళ్లడానికి మొరాయించాయి. పావు గరిటెడు అన్నం తినడం పరువు సమస్యగా మారితే కొందరు తిని తినేసామంటూ చూస్తే మరికొందరు డస్ట్బిన్లో వేసేశారు. ఎమ్మెల్యే మాత్రం ఆహా ఓహో అంటూ ఈ అన్నం ఇక మీకు ప్రతిరోజు వంటించేస్తామంటూ జలకిచ్చేగా మేం తింటే పిల్లలకు సరిపోదంటూ టీచర్లు సమాధానం మధ్య వీరికి కూడా రోజువారీగా పంపించిందంటూ కలెక్టర్కు తన విన్నపాన్ని అందించేశారు. ట్రెండ్ సెట్ చేయడం కాదు, ట్రెండ్లో నయా రూల్స్ చేర్చి ఇక మీ వెంట పడతానంటూ ఎమ్మెల్యే డిసైడ్ అయిపోగా వందల్లో స్టూడెంట్స్ కు పదుల సంఖ్యలో టీచర్లు లక్షల్లో జీతాలు తీసుకుంటూ మీరు చేస్తున్న పనులు ఏమిటంటూ సడన్ విజిట్ తో బెదరగొట్టేశారు. ఇక ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో ఇదే రిపీట్ అవుద్ది అంటూ ప్రభుత్వ పార్టీ ఎమ్మెల్యేగా వారికి వార్నింగ్ ఇవ్వడంతో పాటు వాళ్ళు సరైన సమయానికి రాకపోయినా మధ్యాహ్న భోజనం తినకపోయినా నాకు చెప్పండి అంటూ స్టూడెంట్స్ కు తన ఫోన్ నంబర్ను అందించి ఎనీ టైం కాల్ మీ అంటూ సందేశాన్ని అందించారు. ఏంటి ఎమ్మెల్యే శ్రీ గణేష్ దూకుడు అనుకుంటున్నారా? వాచ్ ఫోకస్ శ్రీ గణేష్ నయా రూల్స్ నేటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో.
కంపల్సరీ గవర్నమెంట్ టీచర్స్ కూడా వాళ్ళ పిల్లలని గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తే ఇంకా చాలా మందికి దీని మీద నమ్మకం ఏర్పడుతుంది.
మొన్న బస్తీ దవాఖానా, నేడు ప్రభుత్వ స్కూల్స్. ఎమ్మెల్యే శ్రీ గణేష్ తీరు చూస్తే ఇప్పుడు ప్రభుత్వ అధికారుల్లో వణుకు పుట్టే పరిస్థితి ఏర్పడింది. ఎవరో వస్తారని ఏదో చేస్తారని చూడడం కాదు, మార్పు కోసం మొదటి అడుగు వేసే నేతను నేను అవుతానంటూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ నడుం బిగించగా ఇక చెప్పకుండా సడన్ విజిట్స్ తో ప్రభుత్వ కార్యాలయంలో అధికారుల పనితీరును పరిశీలిస్తున్నారు. ఈ రోజు మట్ఫోర్డ్ ప్రభుత్వ స్కూల్లో ఆకస్మిక తనిఖీలకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ సిద్ధం కాగా ఇక నేరుగా ప్రభుత్వ స్కూల్ చేరుకుని అక్కడ పరిస్థితులను పరిశీలించారు. అటెండెన్స్ రిజిస్టర్ను పరిశీలించడంతో పాటు ఇంత టెక్నాలజీ పెరిగినా ఇంకా నోట్బుక్ లో అటెండెన్స్ వేస్తుండటంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. బయోమెట్రిక్ విధానం తీసుకొచ్చేలా తాను ప్రయత్నం చేస్తానంటూ వారికి తెలియజేయడంతో పాటు విద్యార్థిని విద్యార్థులు క్రమశిక్షణ లేకుండా ఉండడంపై కాస్త అసహనం వ్యక్తం చేశారు. స్టూడెంట్స్ అంతా ఎమ్మెల్యే చుట్టూ చేరి కేంద్రితలు కొడుతూ అల్లరి చేయడంతో పాటు ప్రతి అడుగులోనూ అడ్డంకిగా మారడంతో వేలల్లో జీతాలు తీసుకుంటున్న టీచర్లు ఎటువంటి క్రమశిక్షణ నేర్పుతున్నారో అర్థం కాకుండా ఉందంటూ వారి తీరుపై అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇక ప్రభుత్వ పాఠశాల చుట్టూ కలియతిరగడంతో పాటు పాఠశాలలో కావలసిన అభివృద్ధి పనులకు తాను తోడుంటానంటూ హామీ ఇవ్వడంతో పాటు టీచర్లు క్రమశిక్షణగా స్టూడెంట్స్ ను తీర్చిదిద్ది మంచి విద్యాబుద్ధులు చెప్పాలని, ఈ విషయంలో మాత్రం ఎటువంటి కాంప్రమైజ్ లేదంటూ ఆయన స్పష్టం చేశారు.
నేను గవర్నర్ సీఎం గారితో కూడా మాట్లాడతాను. మొత్తం కంటోన్మెంట్లు ఉన్న రాష్ట్రంలో ఉన్న స్కూల్స్ అన్నిటికీ బయోమెట్రిక్ అటెండెన్స్ సిస్టమ్ని బయోమెట్రిక్ చేస్తే టీచర్స్ అందరూ టైంకి వస్తుర్రా లేదా తెలుసుకుంటారు.
స్టూడెంట్స్ తో కలిసి మధ్యాహ్న భోజనం చేసేందుకు ఎమ్మెల్యే సిద్ధం కాగా నాతో పాటు మీరు కూడా భోజనం చేయాలంటూ ఎమ్మెల్యే కోరడంతో కొంతసేపు టీచర్లు అయోమయానికి గురయ్యారు. విద్యార్థిని విద్యార్థులకు భోజనాలు వడ్డించిన అనంతరం ఇక భోజనాలకు ఏర్పాటు చేయగా టీచర్లతో కలిసి భోజనం చేయడానికి ఎమ్మెల్యే సిద్ధమయ్యారు. అన్నం వడ్డించి కూర వేసుకున్న అనంతరం ఇది ఏమి కూర అని ప్రశ్నిస్తే ఒకరు ఆలుగడ్డ అంటే మరొకరు మిల్మేకర్ కూర అంటూ కన్ఫ్యూజన్ కు గురికాగా వండింది ఏదో తెలియకపోతే ఎలా అంటూ ఇది మిల్మేకర్ కూర అని వారితో కలిసి భోజనం తిని భోజనం బాగానే ఉందంటూ కితాబిచ్చారు. వారు మాత్రం పావు గరిటెడు అన్నానికే పరువు సమస్యగా తినడానికి కష్టపడగా కొందరు మొత్తానికి తినేసామనిపిస్తే మరికొందరు ఎమ్మెల్యే తినడం ముగిసిన వెంటనే వాటిని డస్ట్బిన్ లో పడేశారు. ఇదంతా గమనిస్తూనే ఉన్న ఎమ్మెల్యే ఇకపై టీచర్లు సరైన సమయానికి స్కూలుకు రాకపోయినా మధ్యాహ్న భోజనం తినకపోయినా తనకు సమాచారం ఇవ్వాలంటూ ప్రతి స్టూడెంట్స్ కు తన ఫోన్ నంబర్ ఇవ్వడంతో పాటు మీరు కాల్ చేసిన వెంటనే వారిపై చర్యలు ఉంటాయంటూ స్పష్టం చేశారు. అయితే మధ్యాహ్న భోజనం పిల్లల వరకే మాత్రమే సరిపోతుందంటూ పలువురు టీచర్లు తెలియజేయగా వెంటనే కలెక్టర్ కు కాల్ చేసి మధ్యాహ్న భోజనం టీచర్లు కూడా సరిపడా పంపించాలని, అంతేకాకుండా ప్రభుత్వ కార్యాలయాల్లో తప్పక బయోమెట్రిక్ అటెండెన్స్ అందుబాటులో తీసుకురావాలంటూ విజ్ఞప్తి చేశారు. పర్యటనలో కాంగ్రెస్ నేతలు బంగారు సదానంద్, దుడ్డు సత్యనారాయణ, మారుతి, ఇటుక గోపి, అష్రఫ్, నగేష్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
ఇక్కడ పిల్లలతోటే రోజు వీళ్ళు కూడా భోజనం చేస్తే నాణ్యత గురించి తెలుస్తుంది. మరీ ముఖ్యంగా ఎంతో స్థాయిలో వీళ్ళ మీద డబ్బులు ఖర్చు పెడుతుంటే ఇక్కడ గవర్నమెంట్ టీచర్స్ వాళ్ళ పిల్లలని ప్రైవేట్ స్కూల్లో చదివిస్తున్నందుకు కొంతమందికి నమ్మకం లేకుండా పోతుంది గవర్నమెంట్ స్కూల్స్ మీద.
ప్రభుత్వ స్కూళ్ల టీచర్ల పిల్లలు కూడా ప్రభుత్వ స్కూళ్లలో చదివిన నాడే ప్రభుత్వ స్కూల్లో మార్పు వస్తున్నట్టు శ్రీ గణేష్ బలంగా నమ్ముతుండగా, అంతకుముందే ప్రభుత్వ కార్యాలయాలపై ప్రజలకు నమ్మకం రావాలంటే ముందుగా వారి హాజరు సరైన సమయంలో ఉండడంతో పాటు ప్రతి విషయంలోనూ ప్రజానీకానికి సహాయసారకంగా ఉండాలంటూ శ్రీ గణేష్ భావిస్తుండగా, అంతటి రూల్స్ ప్రభుత్వంలో లేకపోయినా రూల్స్ మార్చే రథసారథిగా నేనవుతానంటూ అడుగులు వేస్తుండగా మరి ఆయన ప్రయత్నం ఎంత మేరకు పనిచేస్తుందో వేచి చూడాలి. డైనమిక్ నాయకుడు, అందరి మంచి కోరుకునే నేత, 5వ వార్డు అభివృద్ధి కొరకు నిరంతరం పాటుపడే నాయకుడు, సామాజిక కార్యకర్త తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరిలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ మీరనుకున్న లక్ష్యం నెరవేరాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు 5వ వార్డు కాకాగూడ టీం సభ్యులు. ఓటమి ఆయనలో మరింత పట్టుదలను పెంచింది. పార్టీలు ముఖ్యం కాదు, వ్యక్తిగత పరిచయమే ముఖ్యమైన సిద్ధాంతాన్ని నమ్ముకున్నారు. అధికారం ముఖ్యం కాదు, ప్రజాసేవలోనే అధికారం దక్కుతుందన్న నమ్మకం ఆయనది. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ సమస్యల పరిష్కారంలో కీలకంగా వ్యవహరిస్తూ తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకోగలిగారు. తాను పడిన కష్టానికి ప్రతిఫలం దక్కుతుందన్న నమ్మకంతో ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ ప్రజాసేవకే అంకితమైన సామాజిక కార్యకర్త తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
రచిస్తా నేడే నవ
secunderabad contonment బోర్డులో ఎన్నికలు జరిగి 10 సంవత్సరాలు కావస్తుంది. 2015లో జరిగిన ఎన్నికల్లో ఓటమికి గురైన సతీష్ కుమార్ గుప్తా నాటి నుంచి నేటి వరకు 5వ వార్డు ప్రజలకు అందుబాటులో ఉంటూ గతంలో కంటే తన బలాన్ని పదింతలు పెంచుకోగలిగారనడంలో ఏమాత్రం అతిశయోక్తి కాదు. ఓటమికి గల కారణాలను అన్వేషిస్తూ ప్రజలకు దగ్గరవ్వాలంటే ఏం చేయాలనే దానిపై దృష్టి పెట్టారు. కంటోన్మెంట్ 5వ వార్డులోని కాలనీలు, బస్తీలలో తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకునేలా ప్రతినిత్యం ప్రజలతో టచ్లో ఉంటూ సమస్యలు మీవి, పరిష్కారం నాది అన్నట్లుగా నెట్వర్క్ను పెంచుకోగలిగారు. ఓ కార్యాలయాన్ని ఏర్పాటు చేసి వార్డు ప్రజల సమస్యలు తెలుసుకుంటూ పరిష్కరించేలా సిబ్బందిని సైతం ఏర్పాటు చేసి గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ సతీష్ కుమార్ గుప్తా ముందుకు సాగుతున్నారు. అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకుంటారో లేదో తెలియదు కానీ సతీష్ కుమార్ దృష్టికి సమస్యను వచ్చిందంటే ఆయన దగ్గర ఉన్న సిబ్బంది సమస్య పరిష్కారం అయ్యేంత వరకు అధికారులతో టచ్ లో ఉంటూ సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తుండటంతో సతీష్ కుమార్ గుప్తా 5వ వార్డులో మరింతగా బలపడ్డారు.
నినదిస్తా నిత్యం జనహితం.
బోర్డు ఎన్నికలే లక్ష్యంగా పెట్టుకున్న సతీష్ కుమార్ గుప్తా గత 10 సంవత్సరాలుగా 5వ వార్డు ప్రజలకు తన నెట్వర్క్ ద్వారా చేరువయ్యారు. బస్తీలో, కాలనీలో పేరు పెట్టి పిలిచేంతగా పరిచయాలను పెంచుకోగలిగారు. సామాజిక కార్యకర్తగా, నాయకుడిగా సేవలందిస్తూ అటు అధికారులకు ఇటు వార్డు ప్రజల మనసులో సుస్థిర స్థానాన్ని సంపాదించుకోగలిగారు. రాజకీయ నాయకుడిగా అపార అనుభవం ఉన్నప్పటికీ పార్టీలు ముఖ్యం కాదు, వ్యక్తిగత పరిచయాలే ముఖ్యమైన సిద్ధాంతాన్ని నమ్ముకుంటూ వెళ్తున్నారు. ఎన్నికలు వస్తే పార్టీ తన సేవలను గుర్తిస్తుందన్న నమ్మకంతో ఉన్నారు. ఒకవేళ పార్టీ హ్యాండ్ ఇచ్చినా తాను బలమైన నాయకుడిగా కొనసాగేలా గ్రౌండ్ వర్క్ ను సతీష్ కుమార్ గుప్తా చేసుకోగలిగారు. బోర్డు ఎన్నికలు రాకపోవడంతో వార్డులలో నాయకులు ఇళ్లకే పరిమితం అవ్వడం సతీష్ కుమార్ గుప్తాకు మరింతగా కలిసి వచ్చింది. సామాజిక కార్యక్రమాలతో నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటున్న సతీష్ కుమార్ గుప్తాకు వార్డు ప్రజల మద్దతు భారీగానే పెరిగింది.
పొదునకై భగభగలాడే వాయుగుండం అగ్నిగుండం రెండు నువ్వేరా.
గత బోర్డు ఎన్నికల నాటి నుంచి నేటి వరకు లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టుకుంటూ పండుగలు, పబ్బాలకు ముందుండి మరీ 5వ వార్డులో బలమైన నాయకుడిగా సతీష్ కుమార్ గుప్తా ఎదగగలిగారు. ఏదో రూపంలో వార్డు ప్రజలకు తన ద్వారా అందిన సహాయం తనను ఖచ్చితంగా బోర్డు సభ్యుడిగా నిలుపుతుందన్న నమ్మకంతో సతీష్ కుమార్ గుప్తా ఉన్నారు. ఎన్నో ఒడిదుడుకులను, రాజకీయ కక్ష సాధింపులను అధిగమిస్తూ బలమైన నేతగా ఎదగగలిగారు. వార్డు ప్రజలకు ఎల్లవెల్లలా అందుబాటులో ఉంటూ సేవలు అందిస్తున్న సతీష్ కుమార్ గుప్తాకు ఎన్నికల సమయంలో వార్డు ప్రజలు ఎంతవరకు సహకరిస్తారో వేచి చూడాలి. ఇది ఈనాటి బర్త్డే బై telukunta sathish Kumar Gupta పుట్టినరోజు ప్రత్యేక కథనం. ఎన్నో ఒడిదుడుకులను అధిగమిస్తూ కొన్ని సంవత్సరాలుగా కంటోన్మెంట్ 5వ వార్డు ప్రజలకు సేవలు అందిస్తూ అందరి నుండి ప్రశంసలు అందుకుంటూ ప్రజాసేవే లక్ష్యంగా ముందుకు సాగుతున్న తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆ భగవంతుని అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరనుకున్న లక్ష్యం నెరవేరాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు 5వ వార్డు వాల్మీకి నగర్ టీం సభ్యులు.
లష్కర్ మాజీ మంత్రులతో కలిసి తెలంగాణ భవన్లో కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నగేష్ పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ముందుగా తెలంగాణ భవన్లో సంఘ సంస్కర్త, కుల వివక్షపై పోరాడిన యోధుడు మహాత్మా జ్యోతిబా పూలే వర్ధంతిని పురస్కరించుకుని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr తో కలిసి జ్యోతిబా పూలే చిత్రపటానికి ఘన నివాళులర్పించారు. హైదరాబాద్ జిల్లా దీక్షా దివస్ ఇన్ఛార్జి పొన్నాల లక్ష్మయ్యతో పాటు మాజీ మంత్రులు తలసాని పద్మారావుతో కలిసి దీక్షా దివస్ ఏర్పాట్లను పరిశీలించారు.
దీక్షా దివస్ అట్టహాసంగా నిర్వహించాలంటూ పార్టీ అంతా సిద్ధం చేస్తుండగా నేడు వేడుకలు నిర్వహించే ప్రాంగణాన్ని నేతలు పరిశీలించారు. మహాత్మా జ్యోతిబాపులే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం వేడుక ఏర్పాట్లను పరిశీలించడంతో పాటు రేపు నిమ్స్ ఆసుపత్రిలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామంటూ తెలిపారు. బాధ్యత గల పదవిలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మంత్రులు మాట మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడాలని, అంతేకాని ఇష్టం వచ్చినట్లుగా ఆరోపణలు చేస్తే ఊరుకోమంటూ తలసాని హెచ్చరించారు.
నిరాహార దీక్ష సాక్ష్యం. మరి అది రేపటికి 15 సంవత్సరాలు అవుతున్నటువంటి తరుణంలో రేపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లా కేంద్రాలలో మరి బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు మా నాయకులు చేపట్టడం జరిగింది.
అందరి బాగు కోరుకునే నాయకుడు, సేవా తత్పరుడు, డైనమిక్ నాయకుడు, సోషల్ వర్కర్ telukunta Satish Kumar Gupta అన్నగారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. నిరంతరం కంటోన్మెంట్ 5వ వార్డు ప్రజల కొరకు పరితపిస్తూ సమస్యల పరిష్కారం కొరకు కృషి చేస్తూ అందరి దీవెనలు అందుకుంటున్న సతీష్ కుమార్ గుప్తా నిండు నూరేలు ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు 5వ వార్డు సంజీవనగర్ టీం సభ్యులు. కంటోన్మెంట్ అభివృద్ధికి 312 కోట్లు వస్తున్నాయి. మీరు చూస్తున్న నాలాలన్నీ మారిపోతాయి. మురక సమస్య ఇక ఉండబోదు. మీ పార్కు కోసం 11 లక్షల రూపాయలు కేటాయించారు. ఇదిగో ఇంజనీర్తో మాట్లాడండి, దగ్గరుండి పనులు చేయించే బాధ్యత నాదంటూ బోర్డు మాజీ వీపీ జంపన్న హామీల వర్షం కురిపించేశారు. ఇది అధికారుల పనితనం, కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రయత్నం. మొత్తానికి మీ పనైపోయినట్టేనంటూ వారి సమస్యలన్నీ తీర్చేస్తానంటూ అభయహస్తం అందించి కాంట్రాక్టర్తో చుట్టూ కొలతలు వేయించి మరి ఇక రేపో మాపో ఆలోచించకుండా త్వరితగతిన పనులు చేసేయండి ఆదేశించారు.
డబ్బులు ఇచ్చిందిగా నాలా చేస్తున్నది, ఈ నాలా స్టార్ట్ అవుతుంది.
కంటోన్మెంట్ 1వ వార్డులోని పవన్ విహార్ కాలనీలో బోర్డు మాజీ వీపీ జంపన ప్రతాప్ పరిశీలించారు. పవన్ విహార్ కాలనీ, ఆకాష్ కాలనీ వాసులు ఈ పార్కులో వాకింగ్ తో పాటు యోగా వంటి కార్యక్రమాలు నిర్వహిస్తుండగా నాలాను ఆనుకుని ఉండడంతో పాటు పార్కులో వాకింగ్ ట్రాక్ కూడా సరిగ్గా లేని పరిస్థితి. ఎక్కువగా ఉదయం సాయంత్రం సమయంలో పార్కుకు వచ్చేవారు సీనియర్ సిటిజన్స్ కావడంతో అక్కడ సౌకర్యాలు సరిగ్గా లేకపోవడంతో పార్కు అభివృద్ధిపై బోర్డు మాజీ వీపీ జంపన్న దృష్టి పెట్టారు. ఆయన సిఫారసుతో పాటు అధికారుల ప్రయత్నానికి తగిన ఫలితం రాగా పార్కు అభివృద్ధికి 11 లక్షల రూపాయల నిధులు మంజూరయ్యాయి. పార్కులో వాకింగ్ ట్రాక్ తో పాటు చిన్నారులు ఆడుకోవడానికి పలు క్రీడల కోసం పార్కును తయారు చేయడంతో పాటు వాష్రూమ్ సైతం ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. పార్కు అభివృద్ధిపై దృష్టి పెట్టిన జంపన్న ఈ రోజు కాంట్రాక్టర్ తో పాటు కాలనీ అసోసియేషన్ అధ్యక్షులు పివి రెడ్డి, ప్రేమ్ కుమార్, ప్రదీప్రావు, కేఎన్ రెడ్డిలతో కలిసి పార్కును పరిశీలించారు. పార్కులో వాష్రూమ్ ఏర్పాటు చేయాల్సిన స్థలం చూపించడంతో పాటు నాలా అభివృద్ధి కూడా త్వరలో జరగనుండడంతో కాస్త దూరంగా వాష్రూమ్లు ఏర్పాటు చేయాలంటూ సూచించారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ నియోజకవర్గ అభివృద్ధి నిధులతో 10 లక్షలతో పవన్ విహార్ కాలనీలో పవర్ బోర్వెల్ లైన్, ఆకాష్ నగర్ కాలనీలో 15 లక్షలతో కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేపట్టడం జరుగుతుందని, వచ్చే నెలతో నిధులు విడుదల జరుగుతుందని తెలపడంతో పాటు త్వరలో నాలాల అభివృద్ధి కూడా జరగబోతుందంటూ తెలియజేయగా కాలనీ వాసులు చెప్పిన పలు సమస్యల పరిష్కారానికి హామీ అందించారు.
లేదు నువ్వు చెప్పు. అదే
మీరు
నిధులు మంజూరుకు కష్టపడ్డ సీఈఓ మధుకర్ నాయక్, ఇంజనీరింగ్ ఫణికుమార్తో పాటు ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు జంపన ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేయగా నాణాలతో ఇబ్బంది పడే పరిస్థితులు రానున్న రోజుల్లో రాబోవని తెలియజేస్తూనే మీకోసం 24/7 అందుబాటులో ఉంటానంటూ వారికి తెలియజేయడం విశేషం. ఐదో వార్డులో చిన్న సమస్యలున్నా నేనున్నానంటూ ముందుండి అధికారుల దృష్టికి తీసుకెళ్తూ సమస్యల పరిష్కారం కొరకు కృషి చేస్తూ తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్న తెలుకుంట సతీష్ కుమార్ గుప్తా గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని వేడుకుంటూ మీరనుకున్న లక్ష్యం నెరవేరాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు 5వ వార్డ్ 108 బజార్ టీం సభ్యులు.
మోండా డివిజన్లో ప్రజా సమస్యలతో పోరాటం చేసే కార్పొరేటర్ ఇక పుణ్యక్షేత్రాల సందర్శనతో కాస్త బిజీగా మారారు. మొక్కిన మొక్కులు, కోరిన కోరికలు తీర్చే శ్రీశైలం భ్రమరాంబికా మల్లికార్జున స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ దంపతులు పుణ్యక్షేత్రాల సందర్శనలో నిమగ్నమయ్యారు. శ్రీశైలంలో కోటివతుల కార్యక్రమాన్ని నిర్వహించడంతో పాటు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారి దయతో అంతా శుభమే జరగాలని వేడుకోవటంతో పాటు లోకమంతా సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండాలని వేడుకున్నట్లు కొంతం దీపికా నరేష్ తెలిపారు. తమ పరిచయస్తులు, సన్నిహిత అధికారులకు పోస్టింగ్ వస్తే చాలు వారిని కలిసి సన్మానించే కార్యక్రమంలో ఆ మామ అల్లుళ్లు నిమగ్నమయ్యారు. వారితో నిత్యం టచ్ లో ఉంటూ వారికి తోడుగా నిలవటం వారి ప్రత్యేకత కాగా, ఇక తాము వెళ్లే దారిలో వారు ఉన్నారంటే చాలు వారిని కలిసి సన్మానించి వారి గుర్తింపును మరింతగా పదిలం చేసుకుంటున్నారు. పేట్ బషీర్బాగ్ సిఐగా విజయవర్ధన్ బాధ్యతలు స్వీకరించగా, ఇక తమకు ఆయనతో ఉన్న పరిచయంతో మార్కెట్ మాజీ చైర్మన్ ముప్పిడి గోపాల్, పెరుమాళ్ టెంపుల్ పాలక మండలి సభ్యుడు నరేష్లు మర్యాదపూర్వకంగా కలిసి శాల్వా కప్పి సన్మానించారు. కార్యక్రమంలో వేణుగోపాల్, హనుమంతరావు, సాయి కుమార్ తో పాటు పలువురు ఉన్నారు. ఆయన ప్రయాణించే మార్గంలో సమస్య కనిపిస్తే చాలు ఆ సమస్యను పట్టుకుని అధికారుల వద్దకు వెళ్లి త్వరితగతిన సమస్యను పరిష్కరించేలా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఆర్డి నగేష్ ముందుకు సాగుతున్నారు. సమస్య చిన్నదా పెద్దదా అన్నది కాదు, ముందుగా సమస్యను పరిష్కరించాలంటూ అధికారులకు విన్నవించి వాటిని నిత్యం ఫాలో అప్ చేస్తున్నారు. అందులో భాగంగా మోండా డివిజన్లోని లోహియానగర్, అంబేద్కర్ నగర్లో పలు చోట్ల పవర్ బోర్వెళ్లు మొరాయించడం, చేతిపంపు బోర్వెల్స్ పనిచేయకపోవడంతో వెంటనే వాటర్ వర్క్స్ జీఎం వినోద్ కుమార్ కు ఫిర్యాదు చేశారు. స్థానిక ప్రజానీకం ఇబ్బంది పడకుండా వెంటనే పనులు చేయించాలంటూ విజ్ఞప్తి చేయగా, ఈ రోజు టెక్నికల్ టీం రాకతో వారితో కలిసి సమస్యను పరిశీలించడంతో పాటు వెంటనే సమస్య పరిష్కారానికి కృషి చేయాలంటూ విజ్ఞప్తి చేశారు. పనుల పరిశీలనలో ఆర్డీ నగేష్ తో పాటు బాబురావుతో పాటు పలువురు పాల్గొనగా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్న నాయకులకు స్థానికులు కృతజ్ఞతలు తెలిపారు.
మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతిని పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. 4వ వార్డు ఎల్ఐసి కాలనీలో కాలనీ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వేడుకల్లో బీఆర్ఎస్ నాయకుడు పనస సంతోష్ పాల్గొని చిత్రపటానికి పూలమాలలు వేసి ఆయన సేవలు మరవలేనివంటూ తెలియజేశారు. ఎల్ఐసి కాలనీలో కాలనీ అసోసియేషన్ ఆధ్వర్యంలో వేడుకలను నిర్వహించడంతో పాటు నిరుపేదల అభ్యున్నతికి కృషి చేసిన నాయకుడు జ్యోతిబా పూలే అంటూ తెలియజేశారు. కార్యక్రమంలో ఎల్ఐసి కాలనీ వాసులు దుబ్బాక కిషన్ రావు, నందయ్య, యుగేందర్, అనూప్ కపాడియా, లక్ష్మణ్, వెంకట్, రాము, గంగాధర్, వేణు, మహేష్, ఇస్మాయిల్, సంతోష్, రాజేందర్, బాబు, గోపాల్, కిషోర్తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ చిన్నతోకట్ట వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు ఆహ్వాన పత్రికల అందజేతలో నిమగ్నమయ్యారు. చిన్నతోకట్ట వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆలయ పునర్నిర్మాణ పనులతో పాటు విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు సర్వం సిద్ధం చేస్తుండగా వచ్చే నెల 2, 3, 4వ తేదీల్లో ఈ వేడుకలను అట్టహాసంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. అందులో భాగంగా ఈ రోజు ఆహ్వాన పత్రికలను ఎమ్మెల్యే శ్రీ గణేష్, బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న ప్రతాప్, సిఐ లక్ష్మీనారాయణ రెడ్డి, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు బానుక మల్లికార్జున్తో పాటు పలువురికి ఆహ్వాన పత్రిక అందించి తప్పక హాజరు కావాలంటూ కోరారు. శ్రీ గడిమైసమ్మ, రేణుకా ఎల్లమ్మ అమ్మవార్ల విగ్రహ ప్రతిష్టతో పాటు ఆయన పునః ప్రారంభ వేడుకలను అట్టహాసంగా నిర్వహించనున్నట్లు కమిటీ సభ్యులు తెలిపారు. తెలంగాణ సాంస్కృతిక సారథి చైర్పర్సన్ గా ప్రమాణ స్వీకారం చేసిన వెన్నెల గద్దర్ను కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మరియన్ మర్యాదపూర్వకంగా కలిశారు. తెలంగాణ సాంస్కృతిక సారథి చైర్పర్సన్ కార్యాలయానికి వెళ్లి శాల్వాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. మరిన్ని ఉన్నత పదవులను అధిరోహించాలని కోరుకుంటున్నట్లు మరియన్ తెలిపారు. పార్టీ కొరకు కష్టపడి పనిచేస్తున్న నాయకులకు కాంగ్రెస్ పార్టీ సరియైన గుర్తింపు ఇవ్వటం పట్ల మరియన్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. రాంగోపాల్పేట్ డివిజన్ నల్లగుట్ట గైడెన్ బాగ్ బస్తీ ఆధ్యాత్మికమయంగా మారింది. అతి పురాతన ఆలయంగా ప్రసిద్ధిగాంచిన వీరాంజనేయ స్వామి దేవస్థానంలో నవగ్రహ విగ్రహాల పునః ప్రతిష్ఠ మహోత్సవం అంగరంగ వైభవంగా సాగింది. స్థానిక మాజీ కార్పొరేటర్ అత్తెల్లి అరుణా శ్రీనివాస్ గౌడ్ ఆలయ పరిస్థితులను సనత్ నగర్ ఎమ్మెల్యే talasani srinivas yadav దృష్టికి తీసుకెళ్లడంతో talasani srinivas yadav నవగ్రహ విగ్రహాల ఏర్పాటుకు ముందుకొచ్చారు. విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవాన్ని గురువారం అంగరంగ వైభవంగా నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చారాల మధ్య పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా కొనసాగాయి. talasani srinivas yadav వీరాంజనేయ స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. నవగ్రహాల విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొనడం పట్ల talasani srinivas yadav సంతోషాన్ని వ్యక్తం చేశారు. పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న తలసాని శ్రీనివాస్ యాదవ్ ను ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించి తీర్థప్రసాదాలను అందజేశారు. అత్తెల్లి అరుణ శ్రీనివాస్ గౌడ్ గోమాతలకు పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షుడు అత్తెల్లి శ్రీనివాస్ గౌడ్, సీనియర్ నాయకులు ఆంజనేయులు, విజయ్, అరుణ్ భట్, మహేష్ యాదవ్, మహేందర్, సత్యనారాయణ, బస్తీవాసులు రత్నాకర్, ఆనంద్, ప్రవీణ్, కళ్యాణ్, లావణ్య, అంజమ్మ తదితరులు పాల్గొన్నారు.
హరిహరపుత్ర అయ్యప్ప స్వామి భక్త బృందం చేపట్టిన శబరిమలై పాదయాత్ర 27 రోజు చేరుకుంది. గురువారం తమిళనాడు రాష్ట్రంలోని సలం అయ్యప్ప స్వామి టెంపుల్ నుండి బయలుదేరి పుడిచత్రం వరకు 38 కిలోమీటర్ల వరకు పాదయాత్రను కొనసాగించారు. స్వామివారిని స్మరించుకుంటూ భజనలు కీర్తనలు పాడుకుంటూ పుణ్యక్షేత్రంలో దర్శించుకుంటూ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ భక్తి శ్రద్ధలతో స్వాములంతా కలిసికట్టుగా ముందుకు సాగారు. ఉదయం నుండి మధ్యాహ్నం వరకు పాదయాత్రగా వెళ్తూ మార్గమధ్యంలో భిక్షను చేసి కొద్దిసేపు విశ్రాంతి అనంతరం పాదయాత్రను కొనసాగించారు. రాత్రి వరకు ఏకదాటిగా పాదయాత్ర చేసిన అయ్యప్ప స్వాములు మార్గమధ్యంలో దేవాలయం వద్ద పడిపూజను నిర్వహించి అల్పాహారాన్ని స్వీకరించారు. అయ్యప్ప స్వామి భజనలు కీర్తనలతో స్వాములంతా మరింత ఉత్సాహంగా శబరిమలై అయ్యప్ప స్వామి దర్శనానికి చేరుకోవడం జరుగుతుందని అశోక్ గురుస్వామి, సుదర్శన్ గురుస్వామి తెలిపారు. సీకేపల్లి చందు కుటుంబ సభ్యులు స్వాములకు అన్నప్రసాదాన్ని అందజేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 30 లక్షల మంది మాలలు డిసెంబర్ 1న సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్ లో జరిగే మాలల సింహ గర్జనను విజయవంతం చేయాలని చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక కమిటీ చైర్మన్ చెన్నయ్యతో పాటు పలువురు మాల సంఘం నాయకులు పిలుపునిచ్చారు. ఎస్సీ వర్గీకరణ వల్ల తమ జాతికి నష్టం జరుగుతుందని కనుక ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకంగా మాల సింహగర్జన నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. ఎస్సీల్లో రెండవ స్థానంలో గల మాలల జనాభాకు అందాల్సిన ఫలాలు అందటం లేదని, ఇప్పటికే ఇబ్బందుల్లో ఉన్న మాలలు ఎస్సీ వర్గీకరణతో అన్యాయం జరుగుతుందని మాల సంఘం నాయకులు పేర్కొన్నారు. వర్గీకరణ చేస్తాము అన్న పార్టీకి మాలలం బుద్ధి చెప్తామని హెచ్చరించారు.
సింహగర్జన పెట్టుకోవడం జరుగుతుంది. మేము ఇదే చెప్తున్నాం అన్ని కులాల వారికి కూడా ఇది మా మాలల సత్తా చూపించుకోవటానికి మేము కూడా పెద్ద సంఖ్యలో ఉన్నాము, మాకు కూడా గౌరవం కల్పించాలని చెప్పి ఈ మీటింగ్ జరుపుకుంటున్నాము.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.